తెలంగాణలో మళ్ళొక అద్భుతం చూడండి. బస్తీ దవాఖానాల్లో మందుల కొరత. బస్తీ దవాఖానాలు నిరుపేదలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. చలి జ్వరమో, దగ్గో, జలుబో, ఒంటి నొప్పులో వస్తే వెంటనే అక్కడికి పరిగెత్తుతారు. అక్కడ డాక్టర్లు చెకప్తో పాటు ఇచ్చే మందులతో కుదుట పడతారు, బయటపడతారు. బయట ఏ ప్రైవేట్కో వెళితే సుమారు 500 జేబుకు చిల్లు పడడం ఖాయం. అయితే గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ బస్తీ దవాఖానాలతో వైద్యానికి అయ్యే ఖర్చుల్లో పేదలకు ఎంతో కొంత ఊరట లభిస్తుంది. అయితే మారిన ప్రభుత్వం వల్లనో లేక అధికారుల అలస బస్తీ దవాఖానాలకు మందుల కొరత ఏర్పడింది. ఉన్నవాటితోనే అక్కడి సిబ్బంది సరిపెట్టేస్తున్నారు. లేని వాటికి బయట కొనుక్కోమని చెప్తున్నారు. రూపాయి ఖర్చు లేకుండా జరిగే వైద్యం కోసం, అందే మందుల కోసం పేదలు ఈ హాస్పిటల్కు వస్తున్నారు. అక్కడ అవి దొరకనప్పుడు మళ్ళీ ప్రైవేట్కే పరిగెత్తాల్సి వస్తుంది. జేబుకు చిల్లు పెట్టుకోవాల్సి వస్తుంది. ఎల్బీ నగర్ పరిధిలోని ఎన్టీఆర్ నగర్ బస్తీ దవాఖానాలో ఎదురైందని స్థానికుడు ఒకరు తెలిపారు. అధికారులు వెంటనే ఎన్టీఆర్ నగర్ బస్తీ దవాఖానా మందుల కొరతపైన దృష్టి పెట్టాలి. హైదరాబాద్ లాంటి మహానగరంలో ఇలాంటి పరిస్థితి ఉంటే మిగిలిన ప్రాంతాల్లోని బస్తీ దవాఖానాల పరిస్థితి, పల్లె దవాఖానాల పరిస్థితి ఏంది అనేది ఒక వార్త రాసిండ్రు. నిజంగానే కదా మరి. అయ్యి ఎన్టీఆర్ నగర్ ఏడోది గిన్నె ఎల్బీ నగర్ మన కోర్టు పక్కన అలా బస్తీ దవాఖానా పెడితే ఆ బస్తీ దవాఖానలో మందులే లేవంట. గా బస్తీ దవాఖాన కోలు పోతారయా? ఎవరో ముసలోళ్ళు, మూకోళ్ళు, పేదోళ్ళు, ఈ చూపించుకోవడానికి 500 1000 రూపాయలు కూడా లేనటువంటి వాళ్ళు, ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు గా బస్సు దవాఖానకు పోతారు. ఎందుకంటే సీజన్ సీజన్ మారినప్పుడల్లా దగ్గులు, తుమ్ములు, రోగాలు, రకరకాల రోగాలు ఏవేవో వస్తూ ఉంటాయి. సో కనీసం పోయి ఆ గోలి మందులు ఇస్తే అవి తీసుకొని వేసుకొని ఏదో రిలాక్స్ అవుతూ ఉంటారు. ఈ దవాఖానలకు మందులు లేవంట. మరి డాక్టర్లు వచ్చి ఏం చేస్తున్నారు? టిక్ టాక్ రీల్ చూసిపోతున్నారా? అధికారులు ఏం చేస్తున్నారు? కూర్చొని మంచిగా నర్సులతోని వాళ్ళతో ముచ్చట్లు వేసుకొని పోతున్నారా? ఏం చేస్తున్నారు అసలు? కనీసం మందులు లేకుండా ముఖ్యమంత్రి గారి ప్రజాపాలన ఈ విధంగా ఉంటుంది అనమాట. రేవంత్ రెడ్డి గారి దవాఖానాల్లో మందులు ఉండవు, హాస్పిటల్లో మందులు ఉండవు, ఈ హాస్టల్లో ఓయూలనేమో పుర్లన్నం పెడతారు, రైతులనేమో చంపేస్తారు, ఎవడైనా రాజకీయంగా ఎదుగుతుంటే వాడిని హతమారుస్తారు. ఈ ప్రజాపాలన. ప్రజలకు ట్రీట్మెంట్ అందించుర్రి. మీ ప్రజాపాలన భజన ఇవన్నీ తర్వాత చేసుకున్నారు. కానీ రైతు బంధు ఏమైందిరా అని పెడుతుర్రు. మరి ఏడ ఉంది రైతు బంధు? ఆయన ఎవరో ఉంటాడు కదా, ఆయన టీడీపీ ఆయన, ఏమైందిరా అంటాడు కదా. అట్లనే రైతు బంధు ఏమైందిరా అని అడుగుతున్నారు తెలంగాణ ప్రజలు. ఏం కాదు, అయిపోయి రైతు బంధుకు రామ్ రామే. ఇక మీరు దాని గురించి ఆశలు వదులుకోవాల్సిందే అనిపిస్తుంది నాకైతే. ఏమో నమ్మశక్యంగా అనిపిస్తలేదు.